ఇప్పుడు మేము మీకోసం చేసే సమయం మీరందరూ మీరందరూ ఇన్ని సంవత్సరాలు అధికారం మనకు లేనందుకు మీ అందరికీ పదవులు వచ్చి నిమ్మలంగా ఉండాలని కోరుకుంటున్నాం ప్రతి ఒక్క కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తకి ఖచ్చితంగా పదవి వచ్చే తీరుతుంది వాళ్ళ లెక్క మోసపు మాటలు చెప్పుడు మాకు రాదు వాళ్ళదేమో చెప్పు ఒక్కొక్క రూపాయలు ఒక్కొక్క బిల్లు ఎవరికైనా భారం అవుతుందో లేదు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సామాన్యులందరికీ కూడా కరెంటు బిల్లు ఫ్రీగా అంటే రెండు వందల యూనిట్ల లోపల కరెంటు బిల్లు ఫ్రీగా ఇంకా ఇట్లా చెప్పుకుంటే ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి ఇంకా కూడా రెండు విడతలు ఉన్నాయి అందరికి కూడా ఇల్లు